నాకు అయ్యన్న పాత్రుడు గారితో కలిసి పనిచేసే అవకాశం ఇచ్చారు పెద్దలు ముఖ్యమంత్రి గారు మేము ఆల్మోస్ట్ నలభై సంవత్సరాలుగా యూనివర్సిటీలో నేను నా చదువు పూర్తవక ముందే అప్పటికే ఆయన ఎమ్మెల్యే అయ్యారు అప్పటి నుంచి కూడా ఆయనతో నాకు ఎంతో స్నేహం సో అలాగా ఇద్దరినీ కూడా మరి ఒకే చోట ఉండేలాగా చేసినందుకు ఈరోజు నా జీవితంలో నిజంగా మర్చిపోలేని రోజు నాకు ఎమోషనల్ ఈ గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి నేను ఆజన్మంతం రుణపడి ఉంటాను నన్ను అరెస్ట్ చేసినప్పుడు పెద్ద డైరెక్ట్గా ఆయన ఎటువంటి పిఏ లేకుండా నా వైఫ్కి నా అబ్బాయి అమ్మాయికి కూడా నేనమ్మ చంద్రబాబు నాయుడుని మాట్లాడుతున్నానని చెప్పి ఆయనే మాట్లాడి నేను మానిటర్ చేస్తున్నాను మీరెవరు వరి అవద్దు అని చెప్పి మాట్లాడిన వారికి ఎంతో ధైర్యం చేకూర్చిన మహానుభావుడు ఆయన ఆయన చేసేది ఎవరికి ఎప్పుడు ఎవరికి ఏం చేయాలి అనేది ఆయనకు తెలిసినంత బాగా ఎవరికీ తెలియదు అనేది దానికి సజీవ సాక్ష్యం నేను ఈరోజు మీ ముందు ఈ కుర్చీలో కూర్చోవటం వారు చెప్పిన విధంగా డెఫినెట్గా మరి కొంత అంటే నా భాషలో ఎప్పుడు కూడా నేను చాలా మాట్లాడలేస్తారు గతంలో కూడా కానీ కొంచెం అన్నట్టు ఒలి దగ్గర పెట్టుకుని ఉండాల్సిన అవసరం ఉంది సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు కాదు సాధ్యం చేసుకుని నేను ఉప సభాపతిగా మరి పూర్తి బాధ్యతలతో అలాగే శాసన సభ్యులందరితో కూడా నాకు ఇప్పటికే చక్కటి పరిచయం ఉంది పార్లమెంట్లో కూడా సుమారు అక్కడ ఉన్న ఎనిమిది వందల మందిలో కనీసం ఒక నాలుగు వందల మందితో పేరు పెట్టి పిలిచే అంత చనువు నాకుంది సో అందరితో సరదాగా ఉండటం సో డెఫినెట్గా ఈ కుర్చీలో కూర్చున్నప్పుడు పెద్దల మాట పూర్తిగా పాటించాలి కుర్చీలో లేనప్పుడు కోర్స్ మీడియా ముందు కాదు డెఫినెట్గా నేను ఎప్పట్లాగానే అంటే చాలా మంది నోరు కట్టేశారు అది ఇది అంటున్నారు కానీ లేదు అంటే అదుపులో పెట్టుకోవటమే తప్ప కట్టు కూర్చోవలసిన అవసరం లేదని చెప్పి కొంతమంది మిత్రులు కూడా చెప్పారు సో నిష్పక్షపాతంగా సభని ముందు నడిపించడంలో సీనియర్ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్స్ మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు మిత్రుడు కుర్రోల్లో కనపడతాడు ఆయన శ్రీనివాస్ గారు వాళ్ళందరి డైరెక్షన్ లో ముఖ్యమంత్రి గారి అంచనాలకు అనుగుణంగా పనిచేసే శక్తి భగవంతుడు వెంకటేశ్వమి నాకు ఇవ్వాలని చెప్పి ఈ పదవి కూడా మరి నేను కోరుకున్న దేవుడు ఆయనకి ఇష్టమైన భక్తుడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా నాకు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ सबक में नमस्कार